పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. శతకాల్లో ఉన్నటువంటి పద్యాలు, మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి పద్యాలు మానవాళి యొక్క నైతిక ప్రవర్తనకు, మనుగడకు సాధనాలు, జీవనానికి కూడా మార్గ ఉపదేశకాలు. పద్య నీరాజనం కార్యక్రమాన్ని ఆదరిస్తున్నటువంటి సాహితీ మిత్రులందరికీ కూడా నమపూర్వక ధన్యవాదాలు. ఇమ్ము దప్పు వేళ నిమ్మెలన్నీయుదప్పు కాలమొకరీతి గడపవలయు విజయుడు అడుగు దప్పి విరటుని గొల్వడా విశ్వదాభిరామ వినురవేమా. విజయుడదుపు దప్పి విరటుని గొల్వడా విశ్వదాభిరామ వినురవేమా. కాలం కలిసి రానప్పుడు మనం ఉన్న పరిస్థితులన్నీ కూడా తారుమారవుతూ ఉంటాయి. అలనాటి అజ్ఞాతవాసం సమయంలో అర్జునుడు లాంటి ఒక శౌర్యశాలి, పరాక్రమవంతుడు, అతడు విరటుని కొలువులో ఏ విధంగా వ్యవహరించవలసి వచ్చిందో, సేవలు చేయవలసి వచ్చిందో, బృహన్నలుగా ఏ విధంగా సేవలు చేశాడో, అందుకే మనం కాలాన్ని అనుసరించి జీవించాలి అని అంటారు అన్నీ తెలిసిన యోగి వేమన, వేదాంతి అయినటువంటి యోగి వేమన ఈ విధంగా మనకు తెలియజేశారు. కాలం కలిసి రానప్పుడు జాగ్రత్తగా ఉండాలి. విజయుడు లాంటి వాడే విరటుడి కొలువులో సేవ చేశాడు. మనకు కూడా అట్లాంటి అవసరం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెబుతున్నారు.